ఆలోచన వైసీపీ వాళ్ళది.
ప్రభుత్వ స్థలాలను ఆక్రమణ చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని బాపట్ల తహసీల్దార్ షేక్ సలీమా అన్నారు. కోడూరు హనుమంతరావు, కోడూరు రామకృష్ణ, ఉన్నం వెంకటేశ్వరరెడ్డి, కోకి పోలిరెడ్డి కోర్టు ప్రాసెస్ ప్రకారం వెళ్లమని నోటీసులు ఇచ్చి స్థలాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని పేర్కొన్నారు. స్థలంలో గ్రామానికి ఉపయోగపడే ఓవర్ హెడ్ ట్యాంక్ ఏర్పాటుకు ప్రపోజల్ పంపించబడిందని చెప్పారు. ఇకపై స్థలంలో ఎటువంటి కార్యకలాపాలకు పాల్పడినా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
బాపట్ల మండలం మరుప్రోలు వారిపాలెం గ్రామము రెండు వందల ముప్పై నాలుగులో ఐదు పన్నెండు సెంట్లు ఒక పర్సన్ కోడూరు హనుమంతరావు, కోడూరు రామకృష్ణ అనేవారు మరియు మున్నం వెంకటేశ్వర రెడ్డి, కోకి పోలిరెడ్డి అనేవారు ఆ గ్రామంలోని పన్నెండు సెంట్ల సర్వే నంబరు వారిది అని చెప్పి క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. దానికి నుంచి లెటర్ కూడా పంపి ఉన్నాము. సదరు భూమి కలెక్టర్ వారి ఉత్తర్వుల మేరకు గ్రామ పంచాయతీ కార్యాలయానికి హ్యాండ్ ఓవర్ చేసి ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ కోసం నిర్మాణం కొరకు ఇవ్వటం జరుగుతుంది, అలాట్మెంట్ చేయటం జరుగుతుంది. ఈ భూమిలో ఈ రిజంప్షన్ చేసుకున్నామని తెలిసినప్పటికీ కొంతమంది వ్యక్తులు మళ్ళీ ఆ భూమిని ఆక్రమించుకోవాలని చేస్తూ ఉన్నారు. ఇలాంటి ప్రయత్నాలు చేసేవారికి తప్పనిసరిగా తెలియజేసేది ఏంటంటే, మళ్ళీ మరొకసారి ఈ గవర్నమెంట్ భూమిని ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తే చట్ట ప్రకారం తదుపరి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.